దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈ దినం మీరందరూ కూడా దేవుని వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఎటువంటి యోగ్యత అర్హత లేనటువంటి మనకు దేవుడు ఈ యొక్క అవకాశం ఇచ్చి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి అవకాశంలో సమయంలో ఎంతమంది ప్రభుతో మీరు సమయాన్ని గడిపారు? ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి, దేవునితో సహవాసము చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినం అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలందరినీ కూడా బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనమును చదువుకుందాం. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. దేవాది దేవుడు మాట్లాడుతూ ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. పై వచనాలలో మనం గమనిస్తే దేవుడు అంటూ ఉన్నాడు, మీరు యుద్ధమునకు వెళుతున్నప్పుడు, యుద్ధము చేస్తున్నప్పుడు, యుద్ధంలో మీ శత్రువులను చూస్తున్నప్పుడు, వారి యొక్క రథములను, గుర్రములను, వారి యొక్క బలగమును మీరు చూస్తూ ఉన్నప్పుడు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, మీరు భయపడవద్దు, మీ యొక్క హృదయములను కలవరపడనీయకండి. అయితే ఒక విషయం మీరు చేయండి, ఐగుప్తు నుండి మిమ్మలను నేను ఏ విధంగా నడిపించానో, ఎన్ని అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో చేసి మిమ్మలను బయటకు తీసుకుని వచ్చానో ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అది చేసుకుంటూ మీరు ముందుకు అడుగులు వేయండి. మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్ములను రక్షించేవాడను నేనే అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, ఈరోజు మీ శక్తితో ఏమీ చేయలేరు కానీ, మీ బలముతో ఏమీ చేయలేరు కానీ, నా యొక్క శక్తితో నా బలముతో నేను మీకు విజయాన్ని ఇవ్వగలను అని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన మన పక్షమున యుద్ధం చేసే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, పరిస్థితులను తలకిందులు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మన పక్షమున నిలబడి మన కోసం యుద్ధం చేసే గొప్ప దేవుడు. ఈరోజు ఏ పరిస్థితులు నిన్ను భయపడుతూ ఉన్నాయి? ఏ శత్రువు నీ ముందు నిలబడి ఉన్నాడు? ఆర్థికపరమైనటువంటి శత్రువా నీ ముందు ఉన్నాడు? లేకపోతే అనారోగ్యము, వ్యాధి అనే శత్రువు నీ ముందు ఉన్నాడా? లేకపోతే కుటుంబ సమస్యలు నీ ముందు ఒక శత్రువుగా నిలబడి ఉందా? ఈరోజు ఎవరు నీ ముందు నిలబడినప్పటికీ, ఏ పరిస్థితి నీ ముందు నిలబడినప్పటికీ కూడా నీవు కలవరం చెందకు, భయపడకు, దిగులు చెందకు. ఎందుకు ఎందుకో తెలుసా? నీ పక్షమున మీ శత్రువులతో యుద్ధము చేయడానికి ఈరోజు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఎన్నో కార్యాలు జరగలేదు అని నిరుత్సాహంతో ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు, కన్నీరు కారుస్తూ ఉన్నావు, వేదనతో ఉన్నావు. నా పరిస్థితి ఇంతే అని అనుకుంటూ ఉన్నావు. నాకు సహాయం చేసేవారు ఈ లోకంలో లేరు అని అనుకుంటూ ఉన్నావు. నన్ను రక్షించేవారు ఈ లోకంలో ఎవరు లేరు అని అనుకుంటూ ఉన్నావు. కానీ ఈరోజు దేవుని వాగ్దానము, మీ శత్రువులతో నేను యుద్ధం చేసి మిమ్ములను రక్షించేవాడును నేనే. అలనాడు యెహోషాపాతు పక్షముగా దేవుడు యుద్ధం చేశాడు. ముగ్గురు రాజులు యెహోషాపాతు మీదకి వచ్చారు, భయపెట్టారు. కానీ దేవుడు వారి పక్షముగా ఉండి మాటుగాండ్లను పెట్టి యెహోషాపాతుకు, తన ప్రజలకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. దానియేలు పక్షంగా దేవుడు నిలబడ్డాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోల పక్షంగా దేవుడు నిలబడ్డాడు. దేవుడు జయమును అనుగ్రహించాడు. వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేశారు. వీరందరూ కూడా ధైర్యంగా నిలబడ్డారు, దేనికి భయపడలేదు. ఈరోజు నీవు కూడా భయపడకు. నీకున్న ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అప్పులు చూసి భయపడొద్దు, కష్టాలను చూసి భయపడొద్దు, నిందలను చూసి భయపడవద్దు, ఇబ్బందులను చూసి భయపడవద్దు, శ్రమలను చూసి భయపడవద్దు, నీ శత్రువును చూసి భయపడవద్దు. ధైర్యంగా నిలబడు. ఎందుకంటే మీ కొరకు మీ శత్రువుతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించేవాడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీకు సహాయం చేయాలని, విడిపించాలని, నడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ధైర్యముగా ఉండండి, ప్రభు దగ్గరికి రండి, ప్రభువును ఆశ్రయించండి. అన్ని విషయాలలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవుడు మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. మా శత్రువులతో మీరు యుద్ధము చేసి మమ్మలను రక్షిస్తానని, సహాయము చేస్తానని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఏ యొక్క ఇబ్బంది, ఏ శత్రువు అయితే, ఏ యొక్క పరిస్థితులు అయితే భయపెడుతూ ఉన్నాయో వాటన్నిటి నుండి రక్షించి సమాధానం, సంతోషం అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.